హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎప్పట్లాగే కొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్ అయితే మళ్ళీ మీ ముందుకు తెచ్చేసాను. కొత్త కొత్త టిప్స్ అండి. ఈ టిప్స్తో రోజు చేసుకునే పని సింపుల్ అయిపోతుంది. మన టైంని మనీని సేవ్ చేసుకుని కొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి. మీకు నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టిప్ నెంబర్ వన్ అండి, మనం నిమ్మకాయలు ఒకేసారి మార్కెట్ నుంచి ఇలా తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఒకేసారి క్వాంటిటీలో తెచ్చుకున్న ఈ నిమ్మకాయల్ని పులిహారలోకి గట్టా వాడుకుంటూ ఉంటామండి. ఒక ఐదారు నిమ్మకాయలు యూజ్ చేసామనుకోండి, మనకి ఈ విధంగా లెమన్ పీల్ అంటే ఈ నిమ్మ చెక్కలు అనేవి ఇలా వస్తూ ఉంటాయి కదా. ఇవి పనికిరావని ఊరికే బయట పడేస్తూ ఉంటాము. వీటిని కూడా మనము చాలా అంటే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఫస్ట్ ఒక బౌల్ తీసేసుకొని ఎన్ని నిమ్మ చెక్కలు ఉంటే అన్ని నిమ్మ చెక్కల్ని కూడా ఇలా బౌల్లో వేసుకొని ఒక వన్ గ్లాస్ వరకు కూడా వాటర్ యాడ్ చేసేసి సింక్ పక్కన పెట్టుకోవాలి. సో దీన్ని ఇప్పుడు మనం ఎలా యూజ్ చేయాలి అంటే సింక్ పక్కన పెట్టేసి మినిమం ఒక ten minutes or fifteen minutes పాటు అలానే ఉంచేయండి. మనం ఇంట్లో ఒక్కొక్కసారి నాన్ వెజ్ గట్రా వండుకుంటూ ఉంటాం కదండి, ఫిష్ కానీ రొయ్యలు కానీ సో చికెను మటను ఇలాంటివి వండుకునేటప్పుడు మన హ్యాండ్స్ అనేవి ఎంత నీట్గా సోప్తో క్లీన్ చేసుకున్నా సరే మనకి స్మెల్ వస్తూనే ఉంటాయి. సో మళ్ళీ మనం వెంటనే మజ్జిగ అన్నం తిందామన్నా లేదా పెరుగన్నం ఏదైనా తిందామన్నా సరే ఆ స్మెల్ అయితే అంత త్వరగా పోదండి. అలాంటప్పుడు మనము చక్కగా ఇలా సింక్ దగ్గర పెట్టుకున్న ఈ యొక్క వాటర్ తోటి ఇలా హ్యాండ్స్ని కనుక వాష్ చేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా ఈజీగా మనకు ఆ నీచు స్మెల్ అనేది చాలా వరకు పోతుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ యూజ్ఫుల్ టిప్, మనము ఇంట్లో పుల్కాలు కానీ చపాతీలు సో రోటీలు ఇలాంటివి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇక్కడైతే నేను చపాతీలు ప్రిపేర్ చేద్దామని పిండిని అయితే తీసుకుంటున్నాను. మనకి ఎప్పుడైనా సరే పుల్కాలైనా చపాతీలైనా రోటీలైనా సరే మెత్తగా రావాలి, దూదిలాగా రావాలి అంటే ఈ చిన్న టిప్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఇలా మీరు ఎంత పిండి అయితే ఎంత క్వాంటిటీలో తీసుకోవాలనుకుంటున్నారో అంత క్వాంటిటీలో తీసుకోవచ్చు. నేనైతే మినిమం ఇక్కడ ఒక ఫైవ్ మెంబర్స్కి చపాతీ పిండి అయితే కలుపుతున్నానండి. సో చూసారా, ఇలా పిండి మొత్తం తీసుకున్న తర్వాత మనం నార్మల్గా టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటాం కదా, ఇప్పుడే సాల్ట్ కూడా యాడ్ చేసేయండి. ఇలా సాల్ట్ యాడ్ చేసేసాక కొంచెం కాచి చల్లార్చిన ఆయిల్ ఉంటుంది కదండి, సో ఆయిల్ని కొంచెం హీట్ చేసేసి అది కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు ఆ ఆయిల్ని కూడా మనం ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ ఒక టీ గ్లాస్ వన్ గ్లాస్ వరకు కూడా పాలను అయితే యాడ్ చేసేయండి. సో చూసారు కదా, ఇలా మొత్తం కూడా సాల్ట్ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకొని పాలు యాడ్ చేసేసి ఆయిల్ కూడా యాడ్ చేసేసి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసి కలుపుకున్నాం అనుకోండి, మనకి చపాతీ పిండి అనేది చాలా అంటే చాలా సాఫ్ట్గా రెడీ అవుతుందండి. ఇక్కడ నేను మొత్తం కలిపిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇలా మనం కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. ఎందుకంటే మనకి ఎక్కడైనా సరే ఉండలు అస్సలు ఉండకూడదు. ఉండలు ఉన్నాయనుకోండి మనము మళ్ళీ బాల్స్ ప్రిపేర్ చేస్తాం కదా చపాతీలు తయారు చేసేటప్పుడు. సో ఇలా చేసేటప్పుడు మనకు చపాతీ అనేది స్మా స్మూత్గా రాకుండా అలాగే అది అంతే అంత పర్ఫెక్ట్గా రాదన్నమాట.
సో అందుకోసం ఇందులో ఆయిల్ కానీ పాలు ఈ రెండు కూడా మనం వేయడం వల్ల చపాతీలు అనేవి మెత్తగా స్మూత్గా వస్తాయండి. సో చూసారా, ఇలా తక్కువ అంటే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనము ముద్ద మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఇలా పక్కన పెట్టామనుకోండి ముద్ద అంతా కూడా దగ్గరికి అయిపోయి మెత్తగా రెడీ అవుతుంది. అప్పుడు మీరు చపాతీలు చేసుకున్నా పుల్కాలు చేసుకున్నా సరే చాలా అంటే చాలా ఈజీగా చాలా మెత్తగా స్మూత్గా స్పాంజ్ లాగా అయితే వస్తాయి. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలాంటి టిప్స్ మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి. మీకు నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోస్ని షేర్ చేయండి. సో వాళ్ళకు కూడా ఇలాంటివి చిన్న చిన్న టిప్స్ అనేవి తెలుస్తాయి కదండి. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్ అండి. ఇక్కడైతే నేను బొప్పాయి చూపిస్తున్నాను కదా, ఇదైతే బాగా పండిపోయింది. చూసారు కదా, మనకి కలర్ అంతా కూడా ఎల్లో కలర్లోకి వచ్చేసింది కదా. మనకి కొంచెం కాయగా ఉన్నా సరే అది కొంచెం గ్రీన్ కలర్లో ఉంటుంది. బట్ ఇదైతే మాత్రం బాగా పండిపోయింది. లోపల కూడా అంటే బాగా మెత్తగా కూడా అయిపోయిందండి. సో దీనిని మనము స్టోర్ చేస్తే ఇంకా నెక్స్ట్ డేకి పాడైపోతుంది. అసలు ఇంతవరకు ఉంచకూడదండి బొప్పాయిని. మనకి కొంచెం కాయలాగా ఉండేటప్పుడే కట్ చేసేసామనుకోండి లోపలైతే కొంచెం పండినట్టుగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇది పండిపోయింది. దీన్ని అయితే నేను ఇలా పీల్ తీస్తున్నాను. పైన ఆ తొక్కంతా కూడా మనం ఇలా తీసేసామనుకోండి ఇలా మెత్తగా అయిపోతూ ఉంటుంది. ఇది పండై బాగా పండిపోవడం వల్ల మనం ఇలా తీసినా సరే ఆ తొక్క కూడా అంత ఈజీగా చూసారా ఇలా అంటే అలా రిమూవ్ అయిపోతుంది. మనకి ఇది వచ్చేసి మనకి మార్కెట్లో మనం కొనుక్కుంటూ ఉంటాం కదా, సిటీలో కొనుక్కునేటప్పుడు లోపల పిక్క ఒక్క పిక్క కూడా ఉండదు. ఎందుకంటే అవి మందులు గట్రా కెమికల్స్ తోటి వాటిని రెడీ చేస్తూ ఉంటారు కదండి. బట్ ఇదైతే మాత్రం మనకి మనకి పల్లెటూరులో అనుకోండి చెట్ల నుంచి డైరెక్ట్గా తీసేసి మనం తింటూ ఉంటాం కాబట్టి పిక్కలు గట్ట ఉంటా ఉంటాయి. ఇందులో చూడండి ఎన్ని పిక్కలు ఉన్నాయో. మరి బొప్పాయి అనేది ఇంత పండైనంత వరకు కూడా దీన్ని ముగ్గు పెట్టకూడదు. కొంచెం కాయగా ఉండేటప్పుడే కట్ చేసుకొని తినేస్తే చాలా మంచిది. మన హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిదండి బొప్పాయి అనేది. సో మీరు తినండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్, మనం టీ పెట్టిన తర్వాత టీ పొడి ఉంటుంది కదా, సో ఈ టీ పొడి కూడా మనం బయట పడేస్తూ ఉంటాము, ఇంకా పనికి రాదు అని. సో దీనిని కూడా మనం చాలా బాగా యూజ్ చేయొచ్చండి. మనం ఇంట్లో ఒక్కొక్కసారి నాన్ వెజ్ వండుకుంటూ ఉంటాము, అంటే ఫిష్ కానీ రొయ్యలు, చేపలు, మటను, సో ఇలాంటివన్నమాట, చికెన్ గట్టా. ఇవి వండుకునేటప్పుడు కళాయిలు అనేవి మనం ఎంత నీట్గా లిక్విడ్తో కానీ సోప్తో కానీ క్లీన్ చేసినా ఆ స్మెల్ మాత్రం అంత ఈజీగా పోదండి, స్మెల్ వస్తూనే ఉంటుంది. అలాంటప్పుడు మనము ఈ టీ పొడి ఉంటుంది కదా, ఫిల్టర్ చేసిన ఈ టీ పొడిని బయట పడేయకుండా చక్కగా ఇలా కళాయికి కనుక ఇలా మొత్తం కూడా వేసేసి మీరు ఏ బౌల్లో అయితే chicken, fish, so non veg ఎందులో అయితే వండుకున్నారో అందులో వేసేసి ఇలా చేయితోటి స్ప్రెడ్ చేసేసి మినిమం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా సరే పక్కన పెట్టేసి ఉంచేయండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మీరు చక్కగా వాటర్ వేసేసి తర్వాత లిక్విడ్ తోటి క్లీన్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. అలాగే మనకు ఆ స్మెల్ అయితే వచ్చే ఛాన్సే ఉండదండి.
సో తప్పకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. అలాగే టీ పొడిని మనము ఇలాంటి వాటికే కాకుండా మన ఇంట్లో ప్లాంట్స్ ఉంటాయి కదా, మొక్కలు, సో చామంతి మొక్కలు కానీ అవి కూడా గ్రోత్ బాగా పెరగాలి, గులాబీ ఇలాంటివి గ్రోత్ పెరగాలి, పువ్వులు కూడా మనకి పూయాలి అంటే మనకి టీ పొడిని ఇలా వాటర్లో వేసేసుకొని కలుపుకొని కూడా మీరు ఆ యొక్క మొక్క దగ్గర వేసుకున్నారు అనుకుంటే రూట్స్ దగ్గర మనకి గ్రోత్ బాగుంటుంది. మనము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎక్కువగా కిచెన్ రూమ్లో టైం అంతా కూడా స్పెండ్ చేస్తూ ఉంటాము. ముఖ్యంగా వంట అంతా కంప్లీట్ అయిపోయింది అంటే గిన్నెలన్నీ తెచ్చి సికిల్లో సారీ సింక్లో పడేస్తూ ఉంటాం కదా. సో సింక్లో పడిన తర్వాత గిన్నెలు క్లీన్ చేసుకున్న తర్వాత సింక్ అయితే ఇలా ఉంటుందండి. సో ఇక్కడ నేను చూపిస్తున్నది వచ్చేసి స్టీల్ సింక్ అన్నమాట. సో స్టీల్దైనా లేదా మట్టి సింక్ అయినా సరే మనకి ఏంటి అంటే సిమెంట్తో చేస్తూ ఉంటారు కదా, అలాంటిదైనా సరే మనం ఏంటి అంటే నిమ్మరసం పిండిన తర్వాత ఈ నిమ్మ పీల్, లెమన్ పీల్ ఉంటుంది కదా, నిమ్మ చెక్క. సో దీన్ని మనము బయట పడకుండా ఈ నిమ్మ చెక్కతోటే ఇక్కడ సింక్ని అయితే నేను క్లీన్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఒక నిమ్మ చెక్క తీసుకొని ఒక వన్ స్పూన్ వరకు కూడా సాల్ట్ని అయితే వేసేయండి. సాల్ట్ని వేసేసి ఇలా క్లీన్ చేసుకుంటే చాలు. ఇక్కడ మీరు లిక్విడ్స్, సో సోప్స్ ఏమి యూజ్ చేయవలసిన అవసరం లేదండి. ఇలా కొంచెం సాల్ట్ తోటి ఇలా క్లీన్ చేసుకుంటే మనకి నీట్గా క్లీన్ అవుతుంది. ఇక్కడ మనం ఏంటి అంటే మీరు కల్లుప్పు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ కల్లుప్పు కూడా మనకి రఫ్గా ఉంటుంది కాబట్టి నాచు కానీ అక్కడ లోపల మురికి ఏదైనా ఉన్నా సరే అది ఈజీగా రిమూవ్ అవుతుంది. సో చూసారు కదండి ఈరోజు వీడియో అయితే ఇదేని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మోటివేషన్లా ఉంటుంది, ఇంకా ఇంకొన్ని మంచి మంచి టిప్స్ మళ్ళీ మీ ముందుకు తేగలుగుతాను. అలాగే ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ని యాక్టివేట్ చేశారనుకోండి, నేను చేసే ప్రతి వీడియో కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్లా వస్తుంది. మన ఛానల్లో దగ్గర దగ్గర ఎయిట్ హండ్రెడ్ ప్లస్ వీడియోస్ అయితే ఉన్నాయండి, cleaning tips, kitchen tips. So చూడండి, నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.